మెప్మా ఆర్పీలకు ఉద్యోగ భద్రత కల్పించాలి, వదంతులు నమ్మవద్దు. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు. గాజువాక, KP Kalamprasthanam News. MEPMA ఆర్పీల విషయంలో వస్తున్న వదంతులు నమ్మవద్దని గాజువాక ఎమ్మెల్యే తెదేపా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. పాత గాజువాక తెదేపా కార్యాలయంలో పల్లా శ్రీనివాసరావును కలిసి ఆర్పీలు తమ సమస్యలను వివరించారు. జీఎంసీ మెప్మా ఆర్పీలకు ఉద్యోగ భద్రత కల్పించాలని, 3 సంవత్సరాల కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలని కోరుతూ ఆర్పీలు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును అభ్యర్థించారు. ఈ మేరకు నగర వ్యాప్తంగా ఉన్న ఆర్పీలు పాత గాజువాక తెదేపా కార్యాలయానికి వచ్చి ఎమ్మెల్యే పల్లాను కలిసి తమ సమస్యలను వివరించారు. ఆర్పీలను తొలగిస్తామంటూ వస్తున్న వార్తలపై ఆందోళన చెందుతున్నామని, ఈ విషయంలో తమకు న్యాయం చేయాలని కోరారు. స్పందించిన ఎమ్మెల్యే ఉద్యోగ భద్రత ప్రభుత్వ విషయంలో ఎలాంటి ఆందోళన అవసరం లేదని చెప్పారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న ఆర్పీలను తొలగించే ప్రక్రియ అంటూ ఏదీ లేదని, అటువంటి పుకార్లను నమ్మవద్దని సూచించారు. ఆర్పీ ఉద్యోగుల సంఘం నేతలు మల్లీశ్వరి, ఝాన్సీ, సిహెచ్ సత్య, వరలక్ష్మి, ధన, లక్ష్మీ, రత్నాలు తదితరులు ఆర్పీలు ఎదుర్కొంటున్న పలు అంశాలను ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. వర్క్ డన్ రద్దు చేయాలని, తమ వేతనాలను వ్యక్తిగత అకౌంట్స్లో వేయాలని, యూనిఫామ్, ఐడి కార్డులు ఇవ్వాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ధన, లక్ష్మీ, ప్రసాదుల శ్రీనివాస్, 87వ వార్డు కార్పొరేటర్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇక్కడ ఆర్పీలందరినీ కూడా తొలగించేస్తున్నారు అని ఒక వదంతులు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మీ అందరికీ కూడా అదే ఆ భయంతో చాలా మంది ఇక్కడ రావడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, ఆ వదంతులు ఏమి నమ్మొద్దు. ఇది ఎందుకంటే ఈ వ్యవస్థని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఈ వ్యవస్థ ద్వారా డ్వాక్రా సంఘాలు కావచ్చు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ప్రభుత్వం పెట్టేటువంటి సంక్షేమ పథకాల్ని ప్రజలకి చేరవేయడంలో మీ యొక్క పాత్ర కీలకంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది, మా అధ్యక్షులు వారు, జాతీయ అధ్యక్షులు వారు. అయితే దీన్ని మరి గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని పరిణామాలు వచ్చినాయి, అలాగే అటు ఇటు అని చెప్పేసి కొంతమంది కొంచెం ఇష్టానుసారం చేశారని, కొంతమంది ఏదో డ్వాక్రా సంఘాల దగ్గర కొన్ని కొన్ని ఆర్థిక లాభాలు పొందారని, ఇలాగేవో చిన్న చిన్న వాయిస్ వచ్చింది. కానీ బై అండ్ లార్జ్ మీరు చేస్తున్నటువంటి ఏదైతే పథకాలు అందించడంలో మీ పాత్ర చాలా కీలకంగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే మీరు ఎటువంటి అపోహ పెట్టుకోవద్దు, మీకు మాట ఇస్తున్నాం, మిమ్మల్ని ఎవరిని కూడా తీసేస్తారని మాత్రం అనుకోవద్దు. ఇది కొంతమంది ఎవరైతే తెగించి ఉన్నారో, ఎవరైతే కొంచెం